హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. నాకైతే మూడు రోజులుగా జ్వరం వచ్చింది. అందుకోసమని ఈరోజు నేను ఎండుమిర్చి గొజ్జు అంటాం మేము రాయలసీమ స్టైల్లో, అదైతే చేసుకొని తినాలనుకుంటున్నాను. ఎందుకంటే నాలుకంతా ఫుల్గా చెడిపోయిందనమాట. చూడండి, ఇదైతే చింతపండు పులుసు, ఒట్టిమిరపకాయలు, జీలకర్ర, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, కొత్తిమీర, ఇంకా దీనిలోకి మనకి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలన్నమాట. చూడండి, ఫస్ట్ అయితే ఒట్టిమిరపకాయలని ఇలా బాగా ఇది చేసేసుకోవాలి. ఇవి జీలకర్రని కూడా బాగా ఏం చేసుకుంటే స్మాష్ అవుతుందన్నమాట. సో ఇట్లా స్మాష్ చేసేసుకొని, ఇది చేతులు చాలా మండుతాయండి, తర్వాత క్లీన్గా కడుక్కోవాలన్నమాట. చూడండి, వెల్లుల్లిని అయితే ఇలానే వేయాలి. మేమైతే ఎప్పుడు ఇలానే చేస్తాము. ఇది ఇందులోకి వేడి వేడి ముద్ద అయినా రైస్ అయినా చాలా అంటే చాలా బాగుంటుందండి. జలుబు అయితే పరిగెత్తిపోతుందనమాట. సో అందుకనే ఈరోజు నేను ఇది రెడీ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పచ్చి పులుసు ఎలా ఉంది అనేది వేరే వీడియోలో పెడతానండి.